విజయవాడ ఇంద్రకీలాద్రి పైన ఉన్నటువంటి దుర్గమ్మ గుడిలో దారుణాలు ఇన్ని అన్ని కాదు. అక్కడ అధికారులు, ఆలయ అధికారులు, ఆ కాంట్రాక్టులు కుమ్మక్కైపోయి డబ్బుని మొత్తం దోచేస్తున్నారు. అక్కడ షాపుల నుంచి కూడా అద్దెలు వసూలు చేయడం లేదు. ఇవన్నీ పక్కన పెడితే మొన్న వరలక్ష్మి నిన్న వరలక్ష్మి వ్రతంకి చాలా మంది వస్తారు కదా. వరలక్ష్మి వ్రతం రోజు తెలంగాణ నుండి వచ్చారు, ఆంధ్రప్రదేశ్ నుండి కూడా వచ్చారు. ఎంతో మంది వస్తే, వేల మంది వస్తే వాళ్ళకి సరైనటువంటి ఏర్పాట్లు చేయలేదు. పోనీ సరే వాళ్ళకి సరైనటువంటి ఏర్పాట్లు చేయలేదు, కనీసం వారి లగేజ్కైనా ఏర్పాట్లు చేశారంటే అదే లేదు. ఒక్కొక్క బ్యాగ్కి పది రూపాయలు తీసుకోవాలి, కానీ డిమాండ్ని బట్టి పదిహేను రూపాయలు తీసుకుంటున్నాడు. ఇది కూడా ఒక విరుద్ధమైనటువంటిది. అయినా సరే పదిహేను రూపాయలు ఇచ్చినా సరే ఆరు బ్యాగులకి వందేసి రూపాయలు తీసుకుంటున్నారు, చిల్లర లేదంటున్నారు. మళ్ళీ అక్కడ తొంభై రూపాయలే కదా అవుతుంది, మళ్ళీ పది రూపాయలు ఇవ్వడం లేదు. అడిగిన వారి మీద ఏమొచ్చేసి రుబాబు చేస్తున్నారు. అయితే బ్యాగులు తీసుకుంటున్న డబ్బులు తీసుకున్నా సరే భద్రత లేదు, గుట్టలు గుట్టలుగా పడేశారు. మీరు టోకెన్ కూడా ఇవ్వట్లేదు. కావాలంటే మీరు వెళ్ళి చూడండి, రసీదు ఇస్తున్నారు. అంతేకాకుండా మన బ్యాగులు నాలుగు ఇస్తే రెండే ఇవ్వడం, మిగతా రెండు మిస్ అయ్యాయని చెప్పడం, అదేంటని ఒకరు రూప నిన్న అమలాపురానికి చెందినటువంటి ఒక భక్తుడు గట్టిగా ప్రశ్నిస్తే తరువాత ఏమో తన రెండు బ్యాగులు వచ్చాయి. అంటే వీళ్ళే ఎక్కడో మాయం చేస్తున్నారు. ఇలాంటి దారుణాలు, చెప్పుల స్టాండ్లో కూడా దారుణాలు. దీన్ని ఇంతకుముందు కూడా నేను ఇంద్రకీలాద్రిపై ఒకసారి వెళ్ళినప్పుడు నా ఫోన్ తీసుకున్నారు వాళ్ళు. తీసుకొని ఇదేంటిది పైన చాలా మందికి ఫోన్లు వదిలేస్తున్నారు కదా, మళ్ళీ నా ఫోన్ ఎందుకు తీసుకున్నారంటే ఇదంతా మాకు తెలియదండి అంటున్నాడు వాడు. ఫోన్ అప్పుడు షూట్ చేద్దామంటే వాడి దగ్గరే ఉంది ఫోన్. ఇలాంటి దారుణాలు చేస్తున్నారు అక్కడ. కాంట్రాక్ట్లు ఈ ఆలయ అధికారులు మూకమ్మడిగా ఒక్కటైపోయారు, దుర్గమ్మ గుడిని దోచేసుకుంటున్నారు. దీన్ని అడిగేవాడు ఎవడూ లేడు. కూటమి ప్రభుత్వం వచ్చినా అంతే, వైసీపీ ప్రభుత్వం వచ్చినా అంతే. ఇదే కనుక వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు మనం ఇలా చూ వింటే ఇంకా మనం రెచ్చిపోయేవాళ్ళం, ఇదంతా వైసీపీ చేస్తుందని. కానీ ఇక్కడ ప్రభుత్వాలు కాదు, అధికారులు, ఆలయ అధికారులు కూడా పట్టించుకోవడం లేదు. మనం ఇక్కడ కొట్టుకున్నంతగా వాళ్ళకి అక్కడ బాధ లేదు. ఎవడి విధానం వాడిదే, డబ్బే, అందరికీ డబ్బే కావాలి. నిర్లక్ష్యం, భద్రతా నిర్లక్ష్యం. మనం ఏదైనా తీసుకుని వెళ్ళిపోవచ్చు అక్కడికి, ఎవడు చెకింగ్ చేయట్లేదు.